ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రభుత్వ భూమిలో ఆక్రమణలకు ఫుల్ స్టాప్ పెట్టాల్సిందేనని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అన్నారు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఎంట్రీతో భూ కబ్జాదారుల గుండెల్లో వణుకు మొదలైంది. సర్వే నంబర్ నాలుగు వందల డెబ్బై నాలుగు, నాలుగు వందల డెబ్బై ఐదు, నాలుగు వందల డెబ్బై ఆరు, నాలుగు వందల డెబ్బై ఏడు, ఐదు వందల ఒకటిలోని ప్రభుత్వ భూమిలో వెలిసినటువంటి ఫామ్ హౌస్లను హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ భూమిలో ఫామ్ హౌస్ నిర్మాణాలు చేపట్టారని స్థానికులు ఫిర్యాదు చేయడంతో ఆ నిర్మాణాలపై అధికారుల నుంచి రంగనాథ్ వివరణ కోరారు. ఈ కార్యక్రమంలో కాప్రా మండల తహసీల్దార్ Sucharitha, municipal commissioner Praveen Kumar Reddy, T P O Sravanthi, R I Ramesh, municipal revenue సిబ్బంది పాల్గొన్నారు.
నడుస్తుంది.
కోర్టు కేసు ఉన్నది సార్, ఒకటి డిస్పోజ్ అయింది. కమిషనర్ పార్టీ వేసిన దాంట్లో డిస్పోజ్ అయింది. బట్ వాళ్ళకి మాత్రము ఆ, మధ్యలో వీళ్ళు ఎవరైతే సేల్ ట్రాన్సాక్షన్ ఉందో హౌస్ నెంబర్స్ కూడా అలాట్ అయినట్టుగా ఉంది ఆన్లైన్ లో.
కమిషనర్ ఎవరండి? ఆహా. ఓకే.
అన్ఆథరైజ్డ్ లేఅవుట్ కాబట్టి.
కమిషనర్ ఎక్కడున్నారు? అనాథరైజ్డ్ ఉంది. మీరు కంప్లైంట్ మీరు కంప్లైంట్ ఇచ్చారా?
పర్మిషన్స్ అయితే ఏమీ లేదు.
మీరెవరండి? కోఆప్షన్ మెంబర్ సార్. మీరు ఇక్కడ కోఆప్షన్ మెంబర్. Okay, right. So ఇప్పుడు ఆ, మీరు కంప్లైంట్ ఇచ్చారు, ఇది స్టే వెకేట్ అయింది అంటున్నారా? ఇది చూసారా మరి?
నేను చెక్ చేస్తాను. రీసెంట్గా చెక్ చేస్తే
ఆహా. మరి చూడాలి కదా, ఇది కూడా వీళ్ళు ఇచ్చి మీరు ఇచ్చారా వీళ్ళకి?
సార్, కోర్టు నుంచి వచ్చింది సార్. మున్సిపల్ సబ్మిట్ చేసింది.
ఓకే, మరి చూడండి, చెక్ చేయండి.
కౌంటర్ అయితే వేయించాం సార్.
ఆహా. మరి ఇప్పుడు కోర్టు వెకేట్ చేసిందని అంటున్నారు కదా sir, go through this counter affidavit and file by the counter learned standing counsel appearing on behalf of the service have taken up notice of the petitioner claims have submitted their explained documents.
yes.
ఒకరికి కంప్లైంట్ ఇవ్వడము ఇది ఈ ఒక్క ల్యాండ్ మీదనే ఆయన చేసేది.
ఈ ఒక్క ల్యాండేనా? సి, చేస్తే ఇట్లా ఈ ఒక్క ల్యాండే, ఈ ఒక్క ఇది అనేది అట్లా చేయరు.
అంటే మీకు జస్ట్
చేస్తే అన్నిటి మీద చేస్తారు.
అదే సార్, అలా ఎంక్వైరీ చేస్తే
సార్ ఆయన మాత్రం దీని మీదనే చేస్తున్నాడు.
సార్ సార్ సారు, నేను ముప్పై ఏళ్ళు ఎక్స్ట్రా సర్వీస్ చేశాను. ఆ, ఇది మాకు చిన్న అమౌంటే, మా పెద్ద అమౌంట్, మాకు చాలా పెద్ద అమౌంట్. ఆర్డర్ చేసి ఇది చేసి ఆ నాలుగైదు లక్షలు వేసుకొని రూమ్ కట్టుకొని చేసుకున్నా. మాకు ఐదారు చేసుకున్నాం సార్. మేము ఏం చే- తప్పు చేసాము ఇంట్లో?
ఇప్పుడు ఈయనది కూడా ఉంది సార్ ఇక్కడే,
ఆ, చాలా మంది ఉన్నాం, కట్టుకున్నాం.
అంటే మీరు కట్టారా? మీది ఉందా ఫామ్ హౌస్?
నా ఫామ్ హౌస్ కాదు సార్, చిన్నది నూట యాభైకి రెండు నూట యాభై కదా
ఇక్కడే ఉంది సార్.
మీ ఇల్లు అది?
ఆ, సార్.
సారు వంద గజాలకి అరవై డెబ్బై ఏం చెప్తలేడు, పెద్ద పెద్ద
ఓకే, సో మీకు ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అలాట్ చేసింది.
ఇప్పుడు మెయిన్ రోడ్ పైన చాలా కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయి సార్.
స్ట్రక్చర్ చెప్తున్నాడు సార్.
అవన్నీ గవర్నమెంట్ ల్యాండ్. మేడం చెప్పినట్టు సిక్స్ థౌసండ్ ఎకర్స్ గవర్నమెంట్. ఎంక్వైరీ చేసి మీ మీరు అన్నట్లు
నేనే ఇప్పుడు ఆ లెక్కన ఇక రేపు దీనికి ఆపేది ఎక్కడమ్మా? ఇక గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్ అవుతూనే ఉంటుంది. అంటే ఆ తప్పును చూపించి అన్ని మనం కంటిన్యూ చేద్దామా?
లేదు సార్, అలా అనట్లేదు నేను కూడా.
అలా కాదు కదా, అలా తప్పు కదా.
అంటే వన్ not two list అన్న.
See, మనము ఎక్కడో చోట దీనికి ముగింపు అనేది జరగాలి కదా. సో ఇప్పుడు దీనికి ఇక్కడ జరుగుతూ దీనికి ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఇంకా రేపు ఇంకా పోతూనే ఉంటుంది. ఆరు వేలలో ఎంత అయిందో నాకు తెలియదు.
అయితే ఇది ఆరు వేల ఎకరాలు వన్ not two list ఆల్మోస్ట్ త్రీ థౌసండ్ నుంచి ఫోర్ థౌసండ్ మేడం రాకముందు, మేడం కొత్తగా వచ్చారు.
ఆరు వేలు పోయినాయి మొత్తం, ఇంకా మిగతా మూడు వేలు కూడా పోతాయి. ఇప్పుడు ఆపకపోతే అవి కూడా పోతాయి అనమాట. సో అప్పుడు పోయి మొత్తం
ప్రజెంట్ అయితే కాంప్లెక్స్.
అరే యాక్చువల్లీ సార్, వీళ్ళందరూ వీళ్ళు మాట్లాడాలంతా ఆర్మీ వాళ్ళు కాదు, మేము ఆర్మీ వాళ్ళం. ఆయన మా మా
కాదు,
రెండు ఫామ్ హౌస్లను చూపెట్టుకొని నేను ముప్పై లక్షలు ఇవ్వకపోతే
ఎవరు నువ్వా? వీడియో పంపిస్తా సార్, ఎన్ని వాళ్ళు కొట్టురు మెయిన్ రోడ్డు మీద.
నా నాలుగు వందల గజాలు తీసుకున్నాం మేడం. నా ఇల్లు కూడా కొట్టాను. బాగా ఆనందం ఉన్నట్టుంది కదా.
ముప్పై లక్షలు అడిగింది ఇయ్యడానికే కదా ఇది.
మరి అదే విషయం చెప్పొచ్చు కదా మరి.
అదే ముప్పై లక్షలు అడిగితే ఇయ్యడానికే కదా.
ఇప్పుడు మీతో ఒకటి గురించి మీతో పది మందిని బలి చేయడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు అట్లా అనుకుంటే అక్కడ కూడా ఉంది, మరి అదంతా చూపెట్టాలి కదా.
ఇస్తే ముప్పై లక్షలే, లేకపోతే రెండు వందల గదాలు ఇయ్యి అంటున్నాడు.
మరి అందరు ఉన్నారు, అదే విషయం సార్ చెప్తారు.
అమ్మో, ఇంత పెద్దదా?